అంటే Abraham దేవునికి స్నేహితుడు, దేవుడు Abraham కు స్నేహితుడు. దేవుడికి స్నేహితులు ఎందుకు చెప్పండి? మనకి స్నేహితులు కావాలి మన బాధలు చెప్పుకోవడానికి, ఏంటి మన యొక్క సంతోషాలు పంచుకోవడానికి, సాంఘికంగా మనం మానవులుగా ఎక్స్ప్రెసిబుల్ పీపుల్గా మన ఎక్స్ప్రెషన్స్ని ఇది చేయడానికి మనకి స్నేహితులు కావాలి. దేవుడికి ఎందుకు స్నేహితులు? లేకపోతే Abraham యొక్క జీవితాన్ని మనం చూస్తాము. Abraham జీవిత గాథ అంతా ఆది కాండము పదకొండో అధ్యాయం పదో వచనం నుంచి ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం వరకు ఉంటుంది. ఈ అధ్యాయాలన్నింటినీ మనం ఎలా చూస్తూ వెళ్ళి, ఇదిగో ఇక్కడ దేవుని స్నేహితుడు ఇతడు, ఇల్లు ఇదిగో ఇక్కడ దేవుని స్నేహితుడిగా బిహేవ్ చేశాడు, ఇదిగో ఇదిగో ఇక్కడ దేవుని స్నేహితుడు అని చెప్పడానికి ఎక్కడా లేడు. మరి ఎలా దేవుని స్నేహితుడు? మొత్తం అతని జీవితం అంతటిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఏదో ఒక పర్టికులర్ ప్లేస్లో లేకపోతే ఈ ఒక్క ఇన్సిడెంట్ వలన అతడు దేవుని స్నేహితుడు అన్నట్టు కాదు. అతని యొక్క జీవితాన్ని నడిపించినటువంటి ప్రిన్సిపల్, ఆ జీవన విధానం, ఆ సిలువ అనేటువంటి జీవన విధానం, Abraham గారి యొక్క జీవితము వెనుకలో ఉన్నటువంటి ఆ ప్రిన్సిపల్ అనేది, ఆ లైఫ్ని రన్ చేసేటువంటి ఆ జీవన విధానం, ఆ థ్రస్ట్ అనేది అతన్ని దేవునికి స్నేహితునిగా, దేవుణ్ణి అతనికి స్నేహితునిగా చేసింది అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఇతడు దేవుని స్నేహితుడు.